మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి Rampally లో సేల్కి వచ్చింది, నాగారం మున్సిపాలిటీ లిమిట్స్. ఇది వచ్చేసి one eighteen square yards, east ఫేస్లో ఉంటుందండి. మనకి హౌస్ ముందు వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వచ్చింది. ఇది ఒక two B H K house, twenty two into forty eight point five డైమెన్షన్లో ఉన్న హౌస్ ఇది. Fully Furnished House అండి ఇది. మనకి అన్ని రూమ్స్లో కూడా ఫుల్ కబోర్డ్స్ వర్క్ చేపించింది. అండ్ సరౌండెడ్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా, అన్ని హౌజెసే ఉన్నాయి. ఇళ్ళ మధ్యలో ఈ హౌస్ అనేది లొకేట్ అయి ఉందండి. ప్లస్ మనకి ఇది Rampally మెయిన్ రోడ్ అయితే ఉందో ఈసీఐఎల్ టు ఘట్కేసర్, ఆ హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ హౌస్ అనేది ఉందండి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. Very reasonable price, banks loan కూడా ఎలిజిబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.